హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మల్టీగ్రెయిన్ ఆటాతో రోటీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఈ మల్టీగ్రెయిన్ ఆటాని ఇంట్లోనే తయారు చేస్తున్నానండి. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసిన ఆటాతో రోటీలు ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇవి చాలాసేపటి వరకు మెత్తగా ఉంటాయండి. ముందుగా మల్టీగ్రెయిన్ ఆటాని ప్రిపేర్ చేయడం కోసం ఒక పెద్దగా ఉండే గిన్నెని తీసుకున్నాను. ఈ గిన్నెలోకి ఒక కప్పుతో కానీ లేకపోతే ఇలా ఒక డబ్బాతో కానీ కొలిచి తీసుకోవాలి అన్నీ కూడా. ఇక్కడ నేను 2 కేజీల వరకు గోధుమల్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ అదే డబ్బాతో హాఫ్ డబ్బా వరకు, అంటే వెయిట్ వైజ్ చెప్పాలి అంటే అరకిలో వరకు రాగుల్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఒక హాఫ్ కిలో వరకు జొన్నల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చ జొన్నల్ని తీసుకుంటున్నానండి, కావాలంటే తెల్ల జొన్నలనైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ హాఫ్ కిలో వరకు సజ్జల్ని తీసుకున్నాను. వీటన్నిటిని కూడా ముందుగానే విడివిడిగా నీట్గా క్లీన్ చేసుకొని రాళ్ళు లేకుండా గాలించి ఎండలో ఎండపెట్టి తీసుకున్నాను. 2 కేజీల గోధుమలకి మిగతావన్నీ కూడా హాఫ్ కిలో చొప్పున తీసుకున్నాను. ఇలా తీసుకున్న గ్రెయిన్స్ అన్నిటినీ కూడా ఒకసారి కలిపి డబ్బాలో వేసి మిల్లుకు పంపించి పిండిని పట్టించాలి. మనం ఒకసారి కనుక పిండిని పట్టించుకుంటే నెల నుంచి 2 నెలల పాటు స్టోర్ చేసుకొని రోటీలు చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 కేజీల గోధుమలు తీసుకుంటే మిగతావన్నీ హాఫ్ కిలో చొప్పున 3 రకాల గ్రెయిన్స్ కలిపి కేజీన్నర వరకు తీసుకున్నాను. అంటే మొత్తం 3.5 కేజీల వరకు తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మిల్లు దగ్గర నుంచి పిండి పట్టించిన తర్వాత మనం తీసుకున్న గ్రెయిన్స్కి ఇంత పిండి వచ్చిందండి. ఇప్పుడు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. రోటీలు చేయడానికి సరిపడినంత పిండిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని తగినంత ఉప్పు వేసి అంతా కూడా ఒకసారి చేత్తో కలిపి ఆ తర్వాత నీళ్ళని వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను నార్మల్గా చల్లటి నీళ్ళని తీసుకుంటున్నానండి, వేడి నీళ్ళు ఏమీ వేయట్లేదు. మామూలుగా మనం తాగే నీళ్ళని వేసి పిండిని చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా కలుపుకుంటే రోటీలు చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు రోటీ చేయడానికి తగినంత పిండిని తీసుకొని చపాతీ పీట మీద రోటీని ఒత్తుకోవాలి. మల్టీగ్రెయిన్ ఆటాని బయట మార్కెట్లో కొన్న ఆటాతో కాకుండా ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి రోటీలు ప్రిపేర్ చేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఒకసారి ఇట్లా తయారు చేసి పెట్టుకున్నామంటే 2 నెలల వరకు హ్యాపీగా రోటీలు ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. ఇక్కడ నేను 4 రకాల గ్రెయిన్స్ని తీసుకున్నాను కదా, కావాలంటే ఇంకా కొన్ని గ్రెయిన్స్ని కూడా వేసి పిండిని పట్టించుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రుద్దేసి ఇప్పుడు పెనం బాగా వేడైన తర్వాత పెనం మీద వేస్తున్నాను. పెనం వేడైన తర్వాత మాత్రమే రోటీలు కాల్చుకుంటే చాలా బాగా వస్తాయండి. పైనుంచి కొంచెం ఇలా తడి క్లాత్లో అదిమేసేయాలి. తడి క్లాత్తో అదమకపోయినా కానీ రోటీ బాగానే వస్తుందండి. పొడిపిండి ఎక్కువ ఉన్నప్పుడు రెండు వైపులా ఇలా తడి క్లాత్తో పైన కాస్త అదిమేసి రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలి. ఇక్కడ నేను ఈ రోటీని నూనె లేకుండా కాలుస్తున్నాను కాబట్టి రెండు వైపులా ఈవెన్గా తిప్పుకుంటూ చక్కగా కాల్చుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకుంటే రోటీ అనేది అంతా కూడా ఈవెన్గా కాలుతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ రోటీలని రాత్రిపూట తీసుకుంటే త్వరగా బరువు తగ్గుతారండి. ఆటాని కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. బయట మార్కెట్లో కొన్న ఆటాతో కాకుండా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసిన ఆటాతో రోటీలు తయారు చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపుల రోటీని కాల్చి పక్కకు తీసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా నూనె లేకుండా రోటీలు తినడానికి ఇష్టం లేని వాళ్ళు ఇప్పుడు నూనె వేసి కూడా రోటీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. రోటీని వేసి రెండు వైపులా కొద్దిసేపు కాలనివ్వాలి. ఆ తర్వాత నూనె వేసి ఈ రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. నూనె లేకుండా అయినా కానీ చాలా మెత్తగా ఉంటాయండి. నూనె వేసినా కూడా చాలా బాగుంటాయి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు నూనెని తగ్గించి నూనె లేకుండానే రోటీని కాల్చుకొని రోజు రెండు పూటల రోటీని తిన్నట్లయితే త్వరగా బరువు తగ్గుతారు. ఇక్కడ చూడండి, నూనె వేసి రెండు వైపులా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా రోటీని కాల్చి పక్కకు తీసేయాలి. ఇలానే మిగతావన్నిటిని కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఈ రోటీలని పప్పు సాంబార్తో పాటు నాన్ వెజ్ కూరలతో తిన్నా కానీ చాలా బాగుంటుందండి. మరొకటి వేసి కాలుస్తున్నాను చూడండి. పెనం బాగా వేడైన తర్వాత రోటీల్ని కాల్చుకోవాలి. అప్పుడే గట్టిగా లేకుండా చాలా మెత్తగా వస్తాయండి. ఇలా ప్రిపేర్ చేసిన రోటీలన్నింటినీ కూడా హాట్ బాక్స్లో పెట్టామంటే చాలా మెత్తగా ఉంటాయి. చూశారు కదా, ఈ రోటీని కూడా రెండు వైపులా ఇలా కాల్చిన తర్వాత పైనుంచి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె కూడా చాలా తక్కువగా వేసి రోటీని కాల్చుతున్నాను. ఇలానే అన్ని రోటీలను కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ మనం 4 రకాల గ్రెయిన్స్ని తీసుకున్నాం కదా. కావాలంటే విడివిడిగా జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, అలాగే గోధుమలతో చేసిన చపాతీలైనా కానీ విడివిడిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలా జొన్నలతో చేసిన రోటీలు తినడానికి చాలామంది ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా మల్టీగ్రెయిన్స్తో రోటీలు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మన ఛానల్లో అచ్చం రాగులతో చేసిన రాగి రొట్టెలు, అలాగే జొన్నలతో ప్రిపేర్ చేసిన జొన్న రొట్టెలు కూడా ఉన్నాయి. కావాలంటే వాటిని కూడా ఒకసారి చూడండి. అంతే అండి. Thank you for watching.